Two thirty two thirty five టైంకి లంచ్ చేసేసి లోపలికి వచ్చామన్నమాట. వచ్చిన ఒక ఫైవ్ మినిట్స్కి ఒక టూ నేను చూసిందైతే ఒక ముగ్గురినే చూశాను. లోపలికి వచ్చిన నలుగురు ఐదుగురు వచ్చారంట. బట్ నేను ఒక త్రీ మెంబర్స్ని అయితే చూశాను అనమాట. ఫేస్లో అయితే నేను చూడలేదు. క్యాషియర్ ఎవరు ఉంటారో అతను కాలర్ బ్యాక్ సైడ్ నుండి అతను బ్యాక్ సైడ్ వెళ్ళినట్టున్నారు. ఆ ఎవరైతే క్యాషియర్ ఉన్నారో అతనిది కాలర్ పట్టుకొని గన్ ఒకటి మెడ దగ్గర పెట్టారనమాట. పెట్టేసి అందరికీ హ్యాండ్స్ అప్ అనగానే ఏంటి జరుగుతుందని చూసే లోపు అక్కడ ఒక పర్సన్ ఎవరైతే కాలర్ పట్టుకుని ఉన్నారో చూ అతను గన్ చూపించేసేటప్పటికి మేము ఇంకా భయపడ్డాం అనమాట. భయపడి సరే బయటకు వచ్చేసి పోలీసులు కాల్ చేద్దామని నెమ్మదిగా ఈ డోర్ దగ్గరికి వచ్చేటప్పుడు డోర్ దగ్గర ఒక అతను ఉన్నారు. అతను కూడా గన్ పట్టుకొని ఉన్నారు. గన్ పట్టుకొని ఇలా సైగ చేశాడు, బయటకు వెళ్ళడానికి వీల్లేదు అన్నట్టు. ఇంక భయపడి నేను బ్యాక్ వచ్చేసాను అనమాట. బ్యాక్ వచ్చేసిన తర్వాత లోపల ఉన్న మేనేజర్ గారు ఉన్నారు కదా, మేనేజర్ ఇంకొక పర్సన్ ఇద్దరు ఉన్నారు. వాళ్ళు మరి ఎవరు అదే అలారం ఉంటుంది కదా, అలారం ఎవరైతే ఆన్ చేశారో తెలియదు, మోగ్గానే వాళ్ళు బయటకు వచ్చేసారు అనమాట.
అలారం మోగగానే ఇంక వీళ్ళు బయటికి వెళ్ళిపోయారు.
అంతే అండి.
ఎన్-
బయటకు రాగానే ఇంకా డోర్ క్లోజ్ చేసి పోలీసులు కాల్ చేశారు.
ఎంతమంది ఉన్నారండి ఇప్పుడు బ్యాంకులో మీ కస్టమర్స్?
టెన్ మెంబర్స్ ఉన్నాం సార్. అంటే స్టాఫ్ ఒక స్టాఫ్ ఉన్నారు, స్టాఫ్ కాకుండా టెన్ మెంబర్స్ ఉన్నాం మేము అంతే. ఇంకొచ్చిన తర్వాత ఇప్పుడు పంపించాం.
ఏమి అమౌంట్ ఏమి లాస్ అవ్వలేదు?
ఏం లేదు, ఏం అవ్వలేదు.
ఇంకేం లేదు. ఎప్పుడైతే వెంటనే అలారం ఆన్ చేశారో వాళ్ళు వెళ్ళిపోయారు వెంటనే వినగానే, ఇంకేం లేదు.
సార్ సార్ అలాగండి. Thank you, thank you.
జస్ట్ గన్స్ అయితే మాత్రం ఉన్నాయి, ఒక టూ త్రీ పర్సన్స్ దగ్గర ఉన్నాయి గన్స్.
ఇలాగ బయటకు వచ్చాను అనగానే ఇంక అందరూ వెళ్ళిపోయారు అనమాట.
నాలుగు వచ్చాం అయ్యా.
ఆ!
వస్తే అలా బ్యాంక్ పని అవుతున్నామని చూస్తారు. అయ్యగారు అందరూ తర్వాత రండి, మూడు గంటలకి వస్తే మేము చేస్తామన్నారు.
ఆ!
అది భోజనం వెళ్ళి లంచ్కి వెళ్ళిపోయారు. లంచ్కి లోపల ఏం చేస్తారు వండు అయితే ఏమంటే లంచ్కి వచ్చి లోపలికి వెళ్ళారు.
ఆ!
లోపలికి వెళ్ళారు సార్. లోపలికి వెళ్ళిన తర్వాత ఇది మన ఇద్దరు మనుషులు నేను చూడలేదు. ఒక మనిషికి వచ్చి సారు క్యాష్ మ్యాన్ ఉన్నారు కదా, ఆ క్యాష్ మ్యాన్కు పట్టుకున్నారు.
హ్మ్. ఆ!
క్యాష్ మ్యాన్ పట్టుకుని కలరపల్లి లాగారు. తర్వాత ఏంటి ఇది ఆగుతాం అందరు చూసి నిలబడితే ఇద్దరు వచ్చి ఒక అతను గన్ను పెట్టి హ్యాండ్స్ అప్ అన్నారు. మేము ఎలా నిలబడిపోయాము. ఆ ఏమైందో మరి సైలెన్స్ ఇచ్చారు, బెల్ ఇచ్చారు, బెల్ ఉంది లోపల.
హ్మ్.
ఆ బెల్ వచ్చిన తర్వాత ఇంక దిగిపోయి దిగి పారిపోయారు.